Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో పోతన గారు రచించిన శ్రీమద్భాగవతంలోని gajendra moksham కథను గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు gajendra moksham కథను గురించి తెలుసుకుందాం. శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు శ్రీమద్భాగవతాన్ని వివరిస్తూ, ఓ రాజా, ఈ భాగవతంలో తననే నమ్ముకుని ఉన్న భక్తులను ఆ చిద్విలాసుడు లీలామోహితుడు అయిన శ్రీ మహావిష్ణువు ఎక్కడ ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా భక్తులను ఎలా కాపాడుతాడో వివరిస్తూ ఓ అద్భుతమైన gajendra moksham అనే గాథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పసాగాడు. స్వయంభువ స్వారోచిష ఉత్తమ మనువుల కాలం గడిచి తామసుడు మనువుగా ఉన్న సమయంలో క్షీరసాగర మధ్యంలో త్రికూటం అనే పర్వతం ఉంది. ఆ పర్వతానికి 3 శిఖరాలు ఉన్నాయి. ఒక శిఖరం బంగారంతో, ఇంకో శిఖరం ఇనుముతో, మరొకటి వెండితో అలరారుతుండేవి. ఆ కొండల మీద రకరకాలైన గగనచారులు, కిన్నెరలు విహరిస్తూ ఉండేవారు. ఆ పర్వతం మీద ఉన్న అడవులలో అడవి దున్నలు, ఖడ్గమృగాలు, ఎలుగుబంట్లు మొదలైన క్రూరమృగాలతో పాటు ఏనుగులు కూడా ఉండేవి. ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ ఉంటే ఆ ప్రదేశంలో అంధకారం అలుముకొనేది. ఒకరోజు ఆ గుంపులు ఆహారం తిన్న తర్వాత దాహబాధతో తిరుగుతూ ఒక సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఒక ఏనుగుల గుంపు విడిపోయింది. అందులోని ఆడ ఏనుగులు గజరాజును అనుసరించి ఇంకో సరోవరాన్ని చేరుకొన్నాయి. అలా ఏనుగులు చేరుకున్న ఆ సరోవరం అతి విశాలమైనది. ఆ సరోవరం నిండా వికసించిన కలువలు, తామరలు, ఇంకెన్నో జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని మొసళ్ళు కూడా ఉన్నట్లు ఏనుగులకు తెలియదు. ఆడ ఏనుగులు దాహబాధ తీర్చుకొని జలక్రీడలు జరిపి బయటికి వచ్చిన తర్వాత గజరాజు కూడా సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు తాగి తొండం నిండా నీరు నింపి గగనవీధికి చిమ్ముతున్నాడు. అలా నీరు చిమ్ముతూ ఉన్నప్పుడు సరిగ్గా అప్పుడే సరోవరంలోని కర్కాటక మీనాలు రోదసిలోని మీనా కర్కాటకాలను చేరినట్లు కనిపించింది. ఇలా ఆ గజరాజు జలక్రీడ జరుపుతూ ఉన్న సమయంలో ఆ చెరువులో ఉన్న ఒక మొసలి ఆ గజరాజు కాలు పట్టుకుంది. పట్టు విడిపించుకొని తొండంతో దెబ్బతీయాలని ఆ ఏనుగు చూసింది. వెంటనే ఆ మొసలి ఏనుగు ముందు కాళ్ళు పట్టింది. ఆ ఏనుగు తన దంతాలతో మొసలిని కుమ్మి కుమ్మి విడిచింది. అప్పుడు మొసలి వెనక వైపు వచ్చి ఏనుగు తోకను కుమ్మి చీల్చింది. అలా ఆ ఏనుగు మొసలి ఒకదాన్ని ఒకటి కుమ్మి చీల్చుకుంటుండగా ఏనుగు బలం సన్నగిల్లుతోంది.
జలమే తన నివాస స్థానం అవటం వల్ల మొసలి బలం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గజరాజు నీరసిస్తోంది. ఈ సందర్భాన్ని పోతన గారు తన gajendra moksham కావ్యంలో ఇలా వర్ణించారు. కరిదిగుచు మకరి సరసికి గరిదరకిని మకరి దిగుచు గరకరి బెరయన్ గరికి మకరి మకరికి గరబరమనచును నతల కుతల బటుదర్దుపడన్. మొసలితో పోరు సాగించలేక దీనావస్థలో పడిన ఆ గజరాజు మకరాన్ని గెలవడం తన వల్ల కాదు అని నిశ్చయించి తనను రక్షించమంటూ సర్వేశ్వరుడైన నారాయణుడికి ఈ విధంగా మ్రొక్కింది. కలడందురు దీనుల ఎడ గలడందురు పరమయోగి గణముల పాలం గలడందురన్ని దిశలను గలడు గలడనేవాడు గలడో లేడో లా ఒక్కింతయు లేదు ధైర్యము విలోలంబయ్య ప్రాణంబులున్ టావుల్ దప్పెను మూర్చవచ్చే ధనువును డస్సెన్ శ్రమంబయ్యడిన్ నీవే తప్ప నితంపరంబెరుగా మన్నింపదగుందీనునిన్ రావే ఈశ్వర కావవే వరద సంరక్షింపు భద్రాత్మక. అల వైకుంఠపురంబులో నగరిలో నామూల సౌదంబు దాపల మందార వనాంతరామృత సరహ ప్రాంతేందు కాంతోపులత్పల పర్యంక రమా వినోదియగు నాపన్న ప్రసండు విహ్వల నాగేంద్రము పాహి పాహి అన గయ్యాళించి సంరంభియై. అక్కడెక్కడో వైకుంఠపురంలోని ఓ మూల సౌధం అంటే ఒక మేడలో, ఆ మేడ పరిసరాల్లో మందారవనం, అందులో అమృత సరస్సు, అక్కడ పర్యంకము అంటే మంచంపై లక్ష్మీదేవితో వినోదించు శ్రీమన్నారాయణుడికి ఏనుగు పాహి పాహి అంటే రక్షించు రక్షించు అని పెట్టిన కేక వినిపించగానే వెంటనే బయలుదేరాడు. భక్తుని రక్షించడానికి భగవంతుడు బయలుదేరిన తీరు అమోఘం. సిరికింజెప్పడు శంఖచక్ర యుగముంజేదోయి సంధింపడే పరివారంబును జీర డబ్రకపతిం బన్నింపడాకర్ణికం తర దమ్మిళ్ళము జక్క నొత్తడు వివాద ప్రోత్తిత శ్రీకుచో పరిచంచలమైన వీడడు గజప్రాణ వనోత్సాహి అయి. Gajendra ని ప్రాణాలు కాపాడాలనే ఉత్సాహంతో నిండిపోయిన విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పలేదు, శంఖచక్రాలను రెండూ చేతుల్లోకి తీసుకోలేదు, సేవకులనెవరినీ పిలువలేదు, గరుడ వాహనాన్ని సిద్ధపరచుకోలేదు, చెవిదుద్దు వరకు జారిన జుట్టు చక్కదిద్దుకోలేదు, ప్రణయ కలహంలో ఎత్తిపట్టిన లక్ష్మీదేవి కొంగైనా వదల్లేదు. అలా వెళుతున్న నారాయణుణ్ణి చూసి మహాలక్ష్మి తన మనసులో ఈ విధంగా ఆలోచించింది. ఏ దుష్ట దుశ్శాసనుడు కబంధ హస్తాల్లోనైనా చిక్కుకొని ద్రౌపదీదేవి వంటి ఇల్లాలు మొరపెట్టుకుంటోందా? మళ్ళీ పరమ మూర్ఖుడైన సోమకాసురుడు వేదాలు దొంగిలించడానికి వచ్చాడా? అసురులు అమరావతిపైకి దండెత్తి వస్తున్నారా? ప్రహ్లాదుని వంటి భక్తులను హింసించే హిరణ్యాక్షుడు మళ్ళీ బయలుదేరాడా?
అని సంశయించి ఆయన వెంట బయలుదేరింది. ఆ విధంగా గజరాజు ఉన్న సరోవరాన్ని చేరి చేరుతూనే తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టగానే విస్ఫోటనాలు చిమ్ముతూ ఆ సుదర్శనం మరుక్షణంలో సరోవరంలోకి ప్రవేశించి ఆ మొసలి తలను ఖండించింది. అప్పుడు Gajendrudu ఊపిరి పీల్చుకొని కొలను నుండి వెలువడి గజబృందాన్ని చేరి సంతోషంతో తొండం ఎత్తి పలకరిస్తాడు. అప్పుడు శ్రీహరి తన పాంచజన్యాన్ని పూరిస్తాడు. ఆ పాంచజన్య ధ్వని శత్రుజనానికి హృదయ విదారకం, సజ్జనులకు ఉల్లాసభరితం కలిగిస్తుంది. నారాయణుడు తన చేతి స్పర్శతో ఆ ఏనుగుని అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహంతో ఆ గజరాజు వైకుంఠాన్ని చేరుకుంటాడు. నిరంతరం ఎవరైతే శ్రీహరిని స్మరిస్తారో వారిని ఎప్పుడూ నేను విస్మరించును అని శ్రీ మహావిష్ణువు శ్రీదేవికి చెప్పగా ఆ లక్ష్మీదేవి దీనుల మొరవిని వారిని రక్షించే శ్రీ మహావిష్ణువుతో రావడం కంటే భాగ్యం ఏమి ఉంటుందని అంటుంది. ఇదే gajendra moksham కదా. భక్తుల పట్ల ఆ శ్రీ మహావిష్ణువు కరుణ ఎట్టిదో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అని శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు చెప్పగా తనకు ఒక సందేహమని పరీక్షిత్తు అడగగా ఏమిటో చెప్పమని శుకమహర్షి అడిగాడు. దానికి పరీక్షిత్తు, ఒక ఏనుగును రక్షించడానికి సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే స్వయంగా వచ్చాడంటే ఆ ఏనుగుకు ఏదో పూర్వ వృత్తాంతం ఉండి ఉండాలి. అలాగే ఆ ఏనుగును పట్టుకున్న మొసలికి ఏదైనా వృత్తాంతం ఉందా అని కూడా సందేహం. దయచేసి అదేమిటో కూడా వివరంగా వివరించండి మహర్షి అని పరీక్షిత్తు శుకమహర్షిని ఎంతో వినయంగా అడిగాడు. గజరాజు జన్మ వృత్తాంతం. ఇంద్రగ్నమునుడు అనే రాజు అగస్త్య మహర్షిని చులకనగా చూసిన కారణంగా అగస్త్య మహర్షి ఇంద్రగ్నమునుడిని ఏనుగు జన్మ ఎత్తి నానా బాధలు పడుదువుగాక అని శపించాడు. తన తప్పు తెలుసుకున్న ఇంద్రగ్నమునుడు అగస్త్య మహర్షిని శరణు వేడగా శ్రీహరి అనుగ్రహంతో శాప విముక్తుడై వైకుంఠం చేరుకుందుగాక అని దీవించాడు. అలాగే శ్రీ మహావిష్ణువు చేతిలో శాపం పోయి వైకుంఠం చేరుకున్నాడు. మొసలి జన్మ వృత్తాంతం. హుహు అనే గంధర్వుడు గర్వంతో దేవలుడు అనే మునిని పరిహసించటం వల్ల ఆ ముని మొసలి రూపం ఎత్తి ఒక సరోవరంలో పడి ఉండమని, ఆ సరోవరంలో దిగిన వారందరినీ పీడించమని శాపం ఇస్తాడు. ఆ శాపానికి భయపడిపోయిన గంధర్వుడు పరమేశ్వరుని శరణు కోరగా పరమేశ్వరుడు కరుణతో, ఓ గాంధర్వరాజా, త్వరలోనే శ్రీ మహావిష్ణువు చేతిలోనున్న సుదర్శన చక్రంతో నీకు శాప విమోచనం కలిగి తిరిగి నీ గంధర్వ రూపాన్ని పొందుతావు అని వరమిస్తాడు పరమేశ్వరుడు. అలాగే శ్రీ మహావిష్ణువు చేతిలో శాప విమోచనం పొంది తిరిగి తన గంధర్వ రూపాన్ని పొంది స్వర్గలోకాన్ని చేరుకుంటాడు హూహు. ఇదేనండి gajendra moksham కథ. ఈ కథను విన్నవారికి వైకుంఠం తప్పదని సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువే వరమిస్తాడు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.